తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 144వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 144వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము నేను ఆశ్రయించువాడు. ఆయన నా జనులను నాకు లోబరుచువాడై ఉన్నాడు. యెహోవా, నీవు నరులను లక్ష్యపెట్టుటకు వారు ఏపాటివారు? నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏపాటివారు? నరులు ఒట్టి ఊపిరిని పోలి ఉన్నారు, వారి దినములు దాటిపోవు నీడవలె ఉన్నవి. యెహోవా, నీ ఆకాశము వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజున్నట్లు నీవు వాటిని ముట్టుము. మెరుపులు మెరిపించి వారిని చెదగొట్టుము, నీ బాణములు వేసి వారిని ఓడగొట్టుము. పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము. మహాజలములలో నుండి అన్యుల చేతిలో నుండి నన్ను విడిపింపుము. వారి నోరు ఒట్టి మాటలాడుచున్నది, వారి కుడి చెయ్యి అబద్ధముతో కూడి ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు తనకు కలిగిన ఆపత్కాలంలో దేవునికి పెట్టిన మొర, చేసిన ప్రార్థన. మరి ఈ కీర్తనకైతే కనుక మనం చదువుకున్నాం. అందులో తొలి మాటల్లోనే దావీదు దేవుడు తనకి ఏం చేయగలడో అన్న సంగతిని గురించి అయితే చెప్తున్నాడు. ఆపద కలిగినప్పుడు వెంటనే అక్కడి నుంచి ఇలా రెండు చేతులతో తీసుకెళ్ళి పక్కన పెడతాడని చెప్పట్లేదు, కానీ శోధననైతే కనుక జయించమనే దేవుడు కోరుకుంటున్నాడు. నీ ముందు పెట్టిన పరీక్ష, మనకు కలిగిన ఏ కష్టకాలం వచ్చినప్పుడు కూడా, చాలామంది ఇక్కడికి వచ్చిన మనలో కూడా చాలామంది ఒంట్లో బాగోలేదనుకోండి, శరీరంలో అనారోగ్యం వస్తే వెంటనే దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభా స్వస్థపరచు ప్రభా అని. నిన్ను దేవుడు స్వస్థపరిచేటట్టయితే ఆ రోగం నీకెందుకు వస్తుంది? నీకు తెలియకుండా ఆ రోగం రాదు కదా, దేవునికి తెలియకుండా జబ్బు నీకు సోకదు కదా. అది సోకింది అనుకుంటే నువ్వు దాంతో పోరాటం చేయాలి. ఆ జబ్బు నీ ఒంట్లోకి వచ్చింది అనుకుంటే నువ్వు పోరాటం చేయాలి, తొందరపడి పారిపోవటం కాదు. దేవుడు వెంటనే దాన్ని తీసేయమని అడగటం కాదు. అందుకొరకు దేవుడు లేడు. చాలామంది కనుక నా ఒంట్లో బాగోలేదు, దేవుని దగ్గరికి అడిగాను, వెంటనే తగ్గిపోయి స్వస్థత కలిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది నిజమో కాదు, అబద్ధం, నమ్మకండి. నీ ఒంట్లో కనుక రోగం వచ్చేటట్టుగా ఆయన చేశాడు అంటే కనుక ఏదో ప్రాపర్ రీజన్ ఉంది, దానిని బట్టి నువ్వు నేర్చుకోవాల్సిన పాఠం ఏదో ఉందని మాత్రం దాని అర్థం. దాన్ని బట్టి నేర్చుకోవాల్సిన పాఠం. ఆకలేస్తుంది నాకు ఆకలేస్తుంది, వెంటనే దేవుని దగ్గరికి వచ్చి మోకరించి, ప్రభా ఆకలిగా ఉంది, నాకు ఆకలిస్తుంది, నా కడుపు నింపు ప్రభా అని ఎవరన్నా ప్రార్థన చేసినట్టు మీరు చూడగలరా?
ఎవరైనా అలా ప్రార్థన చేసి భోజనం చేస్తున్న వాళ్ళు ఎవరున్నారా? ఏలియా అంతటి వాడు కూడా ఆకలితో బాధపడుతుంటే దేవుడు ఆయనకి భోజనం పంపించాడట. ఎవరి ద్వారా? ఎవరి ద్వారా? కాకుల ద్వారా భోజనం పంపించి దేవుడైతే కనుక ఆయన పోషించాడని మనం చూస్తున్నాం. యేసుప్రభు వారు కూడా ఆకలితో 40 రోజుల పాటు ఉన్నాడు ఆయన. ఆ దేవుని సన్నిధిలో ఉన్నాడు కనుక అసలు ఆకలి లేకుండా దేవుడు చేస్తాడు అనలా. ఆ 40 రోజుల పాటు దేవుడు ఆయనైతే కనుక ఆకలితో మాడిపించినంత కాదు, ఆయన మిక్కిలి ఆకలి కనుక, అంటే దేవుని సన్నిధిలో ఉన్నా కానీ చివరికి ఏం తప్పదు, ఆకలి తప్పదు, దాహము తప్పదు, అలసట తప్పదు, నిద్ర తప్పదు, అన్నీ ఉంటాయి. ఆయన అందుకోసం మనం పంపించిన. అలాగే దేవుని సన్నిధిలోకి వస్తే రోగం ఉండదని అనొద్దు, దేవుని సన్నిధిలోకి వస్తే ఆపదలు ఉండవు అనొద్దు. దేవుని సన్నిధిలోకి వస్తే కనుక నాకు ఏ విధమైన అవమానాలు నిందలు ఉండవు, నాకు ఏ విధమైన వ్యతిరేకత కానీ లేకపోతే కనుక మరొక విధమైన బూతులు లేకపోతే నా మీద నిందలు కానీ ఉండవని మాత్రం అనుకోవద్దు. అన్నీ రోజువారీ జీవితంలో అయితే కనుక నీకు జరిగేవన్నీ భక్తిహీనులకి ఎలా జరుగుతుందో భక్తిపరులు కూడా అలాగే జరుగుతుంది. ఇందులో దేవుని నమ్మారు నమ్మలేదని కాదు, ఆయన నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా తన వర్షమును కుమ్మరింప చేసినట్లే నీ బ్రతుకాలంలో కూడా అయితే కనుక అన్యులకి ఎలాగైతే జరుగుతుందో, పాపులకి ఎలాగైతే జరుగుతుందో, భక్తిహీనులకి ఎలాగైతే జరుగుతుందో నీ ఎడలో కూడా అదే జరుగుతుంది. నీ ఎడలో కూడా అదే జరుగుతుంది, ఏం తేడా లేదు. అవన్నీ కూడా యాజ్ it ఈజ్గా జరుగుతాయి. కానీ అందులో నువ్వు దేవుని నమ్ముకున్నందుకు దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ నడిపింపుని బట్టి వాటిని ఎలా జయించావన్నది మాత్రం ముఖ్యం. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు అన్యులు దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారో అదే సమస్య నీకు వస్తే కనుక నువ్వెలా ఎదుర్కొంటావు, ఈ రెండింటి డిఫరెన్స్ అదే. సమస్యలు అందరికీ వస్తాయి. క్రైస్తవ జీవితం అనుకున్నప్పుడు చూసుకుంటే క్రైస్తవులకి అందరికీ సమస్యలు మామూలుగానే వస్తాయి. కానీ దేవుని ఎరగిన వారు డీల్ చేసే విధం ఒకలా ఉంటుంది, దేవుణ్ణి ఎరిగిన వారు దాని అయితే డీల్ చేసే వ్యవహారం ఒకలా ఉంటుంది. నువ్వు చేసే పని దేవుని ఎరిగినట్టుగా ఉందా, దేవుణ్ణి ఎరగనట్టుగా ఉందా అన్నది ఇక్కడ ప్రశ్న. ఇదే క్రైస్తవ జీవితం. ఇదే నువ్వు క్రైస్తవుడని చెప్పుకోవడానికైతే 10 మందిలో నేను దేవుణ్ణి నమ్ముకున్నానని చెప్పడానికైతే కనుక నువ్వు ఆలోచించే విధం. నీ భర్తే ఒక విధంగా చూస్తే కనుక మూర్ఖుడుగా మారి నీ ఎడల కనుక ఒకరి కనుక తప్పుడు విధంగా ప్రవర్తిస్తుంటే నువ్వు నిజంగా దేవుణ్ణి ఎరిగిన దానివైతే నీ ప్రవర్తన ఎలా ఉండాలి, ఎరగనిదైతే కనుక ఏం చేస్తుంది? భర్త అరుస్తున్నాడు అనుకుంటే వెంటనే భార్య కూడా నోరు విప్పుతుంది అనుకుంటే వాళ్ళిద్దరికి ఎవరు తెలియదని, దేవుడు తెలియదని. భర్త అరుస్తున్నప్పుడు కూడా అయితే కనుక మౌనంగా సహించి దేవునికి విన్నపం చేసుకుని ఎవరైతే కనుక భరించి సహించే వాళ్ళు ఉంటారో వాళ్ళైతే కనుక దేవుని ఎరిగిన వారు. Simple logic. నీ పిల్లల్ని పెంచే విధానంలో అయితే కనుక నువ్వు దేవుని ఎరిగావా లేదన్న సంగతి అర్థమవుతుంది. నీ భర్తతో నువ్వు చేసే కాపురం, నీ భార్య నువ్వైతే కనుక చూసుకునే విధానం, లోకంలో అయితే కనుక నువ్వు జీవించే జీవితం ఏదైతే ఉందో దేవుని ఎరిగిన వాడైతే కనుక దేవుని దృష్టిలో పెట్టుకొని తాను చేసే పని దేవుడు చూస్తున్నాడు కాబట్టి దేవుని చిత్తానుసారంగా ఉన్నదా లేదని చెక్ చేసుకుంటూ బ్రతికేవాడే విశ్వాసం.
అసలు దేవుడు అంటే లెక్కలేని వాడు, అసలు ఎవరో చూస్తున్నారని తెలియకుండా వాళ్ళైతే కనుక చేసే పనులు అయితే కనుక దేవుని ఎరగని వాడని. సృష్టిలో అయితే కనుక పశువులు, జంతువులు, లేకపోతే కనుక కీటకాలు, పక్షులు చాలా ఉన్నాయండి. లోకంలో మనుషులు కూడా ఉన్నారు, వీరికి వేరుగా మనుషులు ఉన్నారు. ఒక్కసారి మాత్రం దేవుని ఒక్కసారి ఆలోచించండి. వాటిల్లో ఒక కుక్క తన సంతానోత్పత్తి కోసం ఒకవేళ కనుక కాపురం చేసే పరిస్థితి వస్తుందనుకుంటే 10 మంది చూస్తున్నారన్న స్పృహ దానికి ఏమనిపించదు. దాని సీజన్ వచ్చినప్పుడైతే కనుక అది ఏం చేస్తున్న సంగతి కూడా దానికి తెలియదు. ఎందుకంటే మనుషులు చూస్తున్నారు, పక్కన చూస్తున్నవి, పిల్లలు ఉన్నారు, ఇవన్నీ వాటికి తెలియదండి. అవి కేవలం అయితే కనుక ఆ పశు లక్షణంతో, మృగ లక్షణంతో వెళ్ళిపోతాయి తప్ప అయ్యో నేను చేసేదాన్ని నలుగురు చూసి సిగ్గుపడతారేమన్న ఫీలింగ్ ఉండదు. మనిషి అయితే వాడికి ఇంగిత జ్ఞానం ఉంటుంది, నేను చేసే ఈ పని మంచిదే, దేవుడైతే ఏర్పరిచిన క్రమమే, కానీ అందరూ చూస్తుండగా కాదు. ఇది అందరూ చూస్తుండగా కాదు, అదైతే కనుక సీక్రెట్గానే జరుగుతుంది. నువ్వు సంతానాన్ని ఉత్పత్తి చేయమని దేవుడు చెప్తున్నాడు, ఫలించమని చెప్పాడు. ఆ ఫలింపు కూడా మనుషులు చేసే పనికి లేకపోతే కనుక పశువులు చేసే పనికి తేడా ఉంది. అలాగే దేవుని ఎరిగిన వారికి దేవుని ఎరగిన వారికి ఇదే వ్యత్యాసం. వాళ్ళు చూస్తున్నారన్న స్పృహ ఉందా? దేవుడు చూస్తున్నాడన్న స్పృహ వాళ్ళకుంటే కనుక వాళ్ళు చేసే పని ఒకలా ఉంటుంది. దేవుడు చూడట్లేదు అనుకుంటే కనుక వాళ్ళ స్పృహ ఒకలా ఉంటుంది. చుట్టూ 10 మంది ఉన్నారనుకున్నప్పుడైతే కనుక భార్య భర్తలు ప్రవర్తించే ప్రవర్తన ఒకలా ఉంటుంది. ఎవరో లేరు ఒంటరిగా ఉన్నారనుకుంటే కనుక భార్య భర్తల యొక్క ప్రవర్తన మరొకలా ఉంటుంది. వారిద్దరి మధ్యన అనుబంధం అది సరసమాడుకుంటారా లేకపోతే కనుక మరొకటి చేసుకుంటారా, అదంతా కూడా మనుషులు ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా. ఎందుకంటే వీళ్ళందరూ చూస్తున్నారు, వాళ్ళ ముందు సభ్యత కాదు, అది సంస్కారం కాదన్న సంగతి వాళ్ళకి అర్థమవుతుంది. పశువులకు ఉండదు కదా. దేవుని ఎరగిన వారికి దేవుని ఎరిగిన వారికి ఉన్న డిఫరెన్స్ అయితే కనుక అదేనట్టు. ఇక్కడైతే కనుక ఈ కీర్తనలు అయితే కనుక దావీదు గారు అదే చెప్తున్నాడు, నేను దేవుని ఎరిగిన వాడు, అందుకని నాకు యుద్ధాలు, నాకు శ్రమలు. ప్రతిరోజు కూడా దావీదు చెయ్యి అయితే కనుక రక్తంతోనే తడిచిందంటే ఎంతోమంది శత్రువులు, అది తనకి వ్యతిరేకంగా వ్యక్తిగతంగా ఉన్న శత్రువులు ఉన్నారు, దేవునికి విరోధంగా ఉన్న శత్రువులు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరితో గొడవాడటంలో అయితే కనుక ఆయన అయితే కనుక చేతులు ప్రతిరోజు కూడా రక్తంతో తడిసిపోయి అంటే ప్రతిరోజు రక్తమే, ప్రతిరోజు రక్తమే. అప్పుడు ఆయన అంటున్నాడు, నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. యుద్ధం ఆయన చేస్తాడు, నన్ను కూర్చోమని చెప్పలా. యుద్ధం నేను చేస్తానయ్యా, నువ్వు పడుకో అని చెప్పలేదు. ఆయన అయితే కనుక యుద్ధం నువ్వే చేయాలి, కానీ ఎలా చేయాలో ఇప్పుడు నేర్పిస్తాను. నువ్వు కూడా శోధన సహించాలి, అది ఎలా సహించాలో చెప్తాను. నీవు కూడా అయితే కనుక దుష్టులతో అయితే కనుక నువ్వు కూడా అయితే కనుక పోరాటం చేయాలి. నీకు చేతకాదు కనుక ఆ పోరాటం ఎలా చేయాలో నేను నేర్పిస్తాను. నువ్వు అపవాదిని జయించాలి, ఎలా జయించాలో నీకు తెలియదు కనుక ఎలా జయించాలో నేర్పిస్తాను. ఆయన నేర్పించేవాడు. ఎందుకంటే మన ట్రైనింగ్ కోసం ఈ లోకంలో ఉన్నాం. దుష్టులతో పోరాడినంతలో అక్కడ పలికేటప్పుడైతే కనుక చెప్తున్నాడు, రక్తము కారునంతగా ఇంకా మనమైతే కనుక దాన్ని చేయలేము. హెబ్రీ గ్రంథకర్త చెప్పేది, ఈరోజు మనం చేసే పోరాటం అయితే కనుక ఇంకా అంత రాలేదు మనకి, ఇంకా నేర్చుకుంటున్నాం, మనం నేర్చుకోవాలి. సంపూర్ణమయ్యేంత వరకు కూడా మనం ఏం చేయాలట, నేర్చుకుంటూనే ఉండాలి. సంపూర్ణమగుటకు మనం సాగిపోదాము కదా అంటాడు పౌలు గారు చెప్పేటప్పుడు అయితే. సో ఇప్పుడు దేవుడు ఏమన్నాడంటే కనుక, నీ చేతులకు నీ వ్రేళ్లకు ఆ పోరాటం నేర్పే విధానం అయితే కనుక చెప్తాను. ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడెము, నేను ఆశ్రయించువాడు. ఆయన నా జనులను నాకు లోపరుచువాడై ఉన్నాడు. నా భార్య నా మాట వినాలనుకుంటే పోరాటం చేయకుండా కుదరదు. నా భార్య లోకానుసారంగా బ్రతుకుతుంది అనుకుంటే, నా భార్యను నాకు లోపరచాలనుకుంటే, నా చెప్పిన మాట వినేట్లు చేయాలనుకుంటే కనుక దేవుడే నాకు నేర్పుతాడు. ఎస్తేరమ్మ గారి దగ్గరికి వచ్చినప్పుడు భర్త ఆయనైతే వెళ్ళకూడని త్రోవలో వెళుతున్నాడట. నా భర్త నాకు అనుకూలపరుస్తావా, సవ్యమైన మార్గంలో పెట్టుకుంటాను ప్రయత్నించింది ఆవిడ. ఆవిడ ప్రయత్నించింది. దేవుడైతే కనుక ఎలా చేయాలో నేర్పాడు ఆవిడకి. అతన్ని ఏ విధంగా సంస్కరించాలో, ఏ విధంగా లోపరుచుకోవాలో దేవుడు నేర్పాడు. ఎస్తేరమ్మ గారు అయితే కనుక అహష్వేరోషు రాజునైతే కనుక నిజంగానే తనకు లోపరుచుకుని తన ద్వారా అయితే కనుక గొప్ప గొప్ప ఘనమైన కార్యక్రమాలు చేస్తుంది. అబిగైలు కూడా సుబుద్ధి కలిగినదే, కానీ తన భర్తను లోపరుచుకోవాలని ఆవిడ అనుకోలే. ఆవిడ వ్యక్తిగతంగా మంచిదే, కానీ భర్త లోబడాలని అనుకోలేదు. పోలే, భర్తకు మనం లోబడిపోతే సరిపోయేది కదా, మనకెందుకు, నా విశ్వాసాన్ని నా భక్తిని నేను కాపాడుకుంటాను కదా అనుకున్నది. కానీ నాబాలను రక్షించుకోవటం ఆవిడికి చేతకాల. నీ వరకు వస్తే కనుక అదే ఆ పోరాటం నేర్చుకున్నావా? ఆ పోరాటం నేర్చుకున్న నీ పిల్లల్ని వశపరచుకోవటం నువ్వు నేర్చుకున్నావా? నీ తల్లిదండ్రులకైతే కనుక దగ్గరగా ఉండటం నేర్చుకున్నావా? నీ అన్నదమ్ముల దగ్గరకు వచ్చినా, అక్క చెల్లి దగ్గరకు వచ్చినా వారి నుంచి ఏ విధంగా నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలో నువ్వు అర్థం చేసుకున్నావా? దేవుడే ఈ సహాయం అయితే కనుక చేస్తాడు. వారిని దేవుడే నీకైతే కనుక లోపరచు వాడై ఉంటాడు అని మూడో వచనం అంటాడు. యెహోవా, నీవు నరులను లక్ష్య పెట్టుటకు వారు ఏపాటి వారు, నీవు వారిని ఎన్నిక చేయుటకు మనుషులు ఏపాటి వారు. నరులు ఒట్టి ఊపిరిని పోలి ఉన్నారు. గాలి వీచినట్టుంటుంది వాళ్ళ బతుకు. గాలి వీచినప్పుడు హోరున మీదకు వస్తుంది, కొద్దిసేపటికైతే కనుక ఎక్కడికి వెళ్ళిందో గాలి తెలియదు, సైలెంట్గా ఉండిపోద్ది. లోకంలో చాలామంది బ్రతుకులు ఇంతే, ఎగిరెగిరి పడేవాళ్ళు చాలామంది ఉంటారు. దేవునికి విరోధంగా అయితే కనుక రంకెలేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేను అది చేయగలను ఇది చేయగలను చెప్పి చాలామంది అయితే కారు కూతలు కూసే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఒకవేళ తన పరిశుద్ధునికి విరోధముగా పోగుపడితే కనుక ఏం జరగబోతుందన్న సంగతి రెండవ అధ్యాయంలో అయితే కనుక అదే దావీదు గారు అయితే కనుక చెప్పాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అలాంటి వాళ్ళు మన చుట్టూ ఉన్నారు. ఎవరో కాదు, ముందు మనం కట్టుకున్న వాళ్ళతోనే మనకు ఆ శ్రమ ప్రారంభమవుతుంది. అది భర్త అయినా భార్య అయినా కానీ ప్రాబ్లం ఇక్కడే. వాళ్ళతో రోజు పోరాటమే, పిల్లలతో రోజు పోరాటమే, తల్లిదండ్రులతో రోజు పోరాటమే, అత్తమామలతో రోజు పోరాటమే, తోబుట్టుల దగ్గరికి వచ్చినా బంధువుల దగ్గరికి వచ్చినా మన జీవితాన్ని మనం అయితే కనుక నెమ్మదిగా నడపటానికి ఎవ్వరూ ఒప్పుకోట్లా. ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా అయితే కనుక వెనక నుంచి మన గోతులు తవ్వుతున్నారు. మనకు తెలిసిన శత్రువులు కొద్దిమంది అయితే తెలియని శత్రువులు ఎంతోమంది ఉన్నారు.
మొన్నైతే కనుక లైట్ హౌస్ని అయితే కనుక ఇబ్బంది పెడుతున్న సమయంలో, వాళ్ళు లైట్ హౌస్ను కూల్చేద్దాం అనుకున్న వాళ్ళైతే కనుక ప్రయత్నిస్తున్న సమయంలో చూస్తే నేను, అమ్మో ఇంతమంది శత్రువులు మనకి ఈ ఊర్లో ఉన్నారా, వాళ్ళు ఇంతమంది మనస్సులో అయితే కనుక మన మీద ఇంత ద్వేషభావం ఉందా, మన గురించి అయితే కనుక ఇంత చెడుగా మాట్లాడే వ్యక్తున్నారు. ఎవరో ఒకరిద్దరు అనుకున్నా కాదు, అక్కడ ఏదో పనికి మళ్ళీ చెడిపోయిన వాళ్ళు కొద్దిమంది ఉన్నారని కాదు, కానీ పైకి అందంగా కనపడుతున్న వాళ్ళు, మంచి ముసుగేసుకుని కూర్చున్న వాళ్ళు, మేము గొప్పోళ్ళమని చెప్పుకున్న వాళ్ళు కూడా కూర్చుని నీచాతి నీచంగా అయితే కనుక లైట్ హౌస్ గురించి మాట్లాడుతూ నేను కళ్ళారు చూస్తాను. రీజన్ మనకి తెలియని శత్రువులు చాలామంది ఉన్నారు. అందుకని మనం పోరాడినది శరీరులతో కాదు, అంధకార సంబంధమైన శక్తులు వారిని ఆవహించింది. దురాత్మలు వారిని అయితే కనుక వాళ్ళలో దూరిపోయినందుకు గాను ఆ దురాత్మ ప్రేరితులుగా వాళ్ళైతే కనుక ఈరోజు చేయకుండా పనులన్నీ చేస్తున్నారు. దేవుని పరిశుద్ధునికి విరోధముగా, సంఘానికి విరోధంగా వాళ్ళైతే కనుక పోరాటం చేస్తున్నారు. వారందరైతే కనుక ఈరోజైతే కనుక వెళ్ళకూడని త్రోవలో వెళుతున్నారు, చేయకుండా పనులు చేస్తూ దేవుని నామానికి అవమానం కలుగుతున్నారు. ఎట్లా వారిని ఎలా మనం గెలవాలనుకున్నప్పుడు, వాళ్ళతో పోరాటం ఎలా చేయాలనుకుంటే కనుక ఇది నా వలన అయ్యే పని కాదు ప్రభువా, ఈ పోరాటం నేను ఒక్కడినైతే చేయలేను, నా చేతులకైతే కనుక ఆయన యుద్ధం ఎలా చేయాలని నేర్పాలి, నా వ్రేళ్ళకైతే కనుక ఆయుధాన్ని ఎలా పట్టుకునేటట్టు ఉండాలో ఆయనే నేర్పుతాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇలాంటి స్థితిగతులు చూసిన వాళ్ళం కాదండి. నాకు కూడా అయితే కనుక ఇలాంటి కొన్ని కొన్ని పరిణామాలు చూస్తున్నప్పుడైతే కనుక నాకు కొత్తగా అనిపిస్తోంది. మనుషుల్లో ఇంత ప్రవర్తన కలిగిన వారు ఉన్నారా, ఇంత దుష్టులు దుర్మార్గులు ఉన్నారా, మన పక్కనే కూర్చుని మనకు గోతులు తవ్వేవాళ్ళు ఉన్నారా, మన ముందైతే కనుక మనం పొగుడుతూ మాట్లాడి వెనకెళ్ళి అయితే కనుక మనం పడకూడని హీనమైన పలుకులు పలికేవారు ఉన్నారా, ఏంటి ఇలా బ్రతుకులు, ఇంటి దొంగల నుంచి ఏ విధంగా మనం రక్షించుకోగలం, పక్కలో అయితే కనుక ఎముకలా ఉండవలసిన వాళ్ళైతే కనుక బల్లిలా మారిపోతే కనుక ఏ విధంగా మన వారి నుంచి అయితే కనుక తప్పించుకోగలం, మన స్నేహితుడే, మన విహితుడే, మనతో పాటు భోజనం చేసిన వాడే చివరికి మళ్ళీ ఏం చేస్తాడో తెలుసా, మళ్ళీ తన్నటానికి తన మడిమినెత్తాడు. అన్నం పెట్టిన చేతినే కరిచేసిన కుక్కల్లాగా ఈరోజు లోకంలో చాలామంది ఉన్నారు. అన్నం పెట్టిన చేతిని కరిచేసేవాళ్ళు, లేదా తిన్న ఇంటి వాసాలు లెక్కించే వాళ్ళుగా చాలామంది ఉన్నారు. ఎట్లా వారి నుంచి మనం ఏ విధంగా మనల్ని మనం సంరక్షించుకోవడానికి అవకాశం ఉంటుందన్నదే దావీదు గారు అయితే కనుక ఆలోచించి రాసిన ఈ గీతం అండి. ఆయన చేసిన ప్రార్థన, ప్రభువా నాకు సహాయం చేయవా, ప్రభువా నాకైతే కనుక సహాయం చేయవా, నీ చిత్తాన్ని అయితే కనుక నా ఎడల నెరవేర్చవా అని ఆయన అయితే కనుక దేవుని కోరుకున్నందుకు ఆయన చెప్తున్నాడు. ఆయనే నాకు ఎలా పోరాటం చేయాలో, ఏ విధంగా శత్రువులను గెలవాలో, ఏ విధంగా అపవాదిని జయించాలో నాకు నేర్పేది ఆయన. నా దగ్గరే ఉంది. లోకంలో మనుషులు వారి వీక్నెస్ ఏంటి చెప్తున్నాడు, వారు ఒట్టి ఊపిరిని పోలి ఉన్నారు. ఏమో ఈ పూట అయితే కనుక గాలి పీల్చుకుంటూ శ్వాస కోసం అయితే కనుక పనిచేస్తూ వాళ్ళు బ్రతికినట్టున్నారు. దేవుడు ఆపేయాలనుకుంటే ఎంతసేపు, కరెంటు పోతే కనుక ఫ్యాన్ ఎంత చక్కగా ఆగిపోద్దో టక్కున. ఈ వీళ్ళ బతుకు కూడా దేవుడు ఎప్పుడైతే కనుక వదిలేరా ఈ లోకంలో నువ్వు అనుకుంటే కనుక వీళ్ళు కూడా ఊపిరిని టక్కును పోగొట్టుకుని అయితే కనుక వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాంటి వారి కోసం మనం భయపడవలసిన అవసరం లేదు, కానీ వారితో మనం ఎలా గెలవాలో మాత్రం చూసుకోవాలి. అది కేవలం దేవుని యొక్క విశ్వాసమును బట్టి మాత్రమే సాధ్యం. ఇదే మాటను ఈ కీర్తన అంతా కూడా అయితే కనుక దావీదు గారు చెప్తున్నారు. మనము కూడా ఈరోజు మనకు కలుగుతున్న శ్రమలను బట్టి, శోధనలను బట్టి, మనం ఎదుర్కొంటున్న ఇరుకులు ఇబ్బందులను బట్టి, అది శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, కాపురాలను బట్టి, స్నేహితులను బట్టి, చుట్టూ ఉన్న దుష్ట సమాజాన్ని బట్టి కూడా అయితే కనుక మనకు కలిగే ఇబ్బందులు, వాటిలోంచి మనం తప్పించబడి విడిపించబడాలనుకుంటే మనందరూ కూడా దేవాతి దేవుని పాద సన్నిధిని ఆశ్రయించవలసిన వారమై ఉన్నాము కనుక నేటి దినమంతా ఆయన ఆలాపనతో గడపటానికి, ఈ పరిశుద్ధ దినాన్ని, ఈ పునరుత్థాన దినాన్ని మనమందరం కూడా దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించడానికి మనం ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.